హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి సాదర స్వాగతం. మిత్రులారా, మన వీ మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎన్నో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. మరి ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మన హృదయం మరో లోకానికి ఇప్పుడు ప్రయాణం మొదలు పెడుతుంది. అది మన గతకాలంలో పాత బంగారాలని మనం వెలికి తీస్తూ ఉన్నాం. అందులో ఆణిముత్యాలు లాంటి చక్కని చిత్రాల కథలు సంక్షిప్తంగా మీకు అందించడం జరుగుతోంది మన ఛానల్ నుండి. ఇది కేవలం వినోదం మాత్రమే కాదు, భావాల, అనుభూతుల, కథల పండుగ. ప్రతి దృశ్యం ఇందులో ఒక జ్ఞాపకం, ప్రతి స్వరం ఒక మనసు చప్పుడు. అయితే మనమంతా కలిసి ఈ చలనచిత్ర యాత్రలోకి అడుగు పెడదామా మరి? ఈరోజు మన వీడియో మోసగాళ్ళకు మోసగాడు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి ఒక గొప్ప చలన చిత్రం. ఇది ఎంతో ఆ కాలంలో గుర్తింపు పొందినటువంటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి ఒక చిత్రం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు భారత సినీ చరిత్రలో ఫస్ట్ ట్రూ వెస్ట్రన్గా గుర్తింపు పొందిన చిత్రం ఇది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు ఇరవై ఏడున విడుదలై అనేక కేంద్రాల్లో వంద రోజులు విజయవంతంగా ప్రదర్శించబడింది. బెంగళూరులో రికార్డ్ రన్ కూడా నమోదైంది. ఈస్ట్మన్ కలర్లో చిత్రీకరించడం ద్వారా ఆ సమయానికి తెలుగు సినిమాకు మైలురాయి. హిందీలో గన్ ఫైటర్ జానీ, తమిళంలో మోసక్కారనకు మోసక్కార్, ఇంగ్లీష్లో కుదించిన వెర్షన్ ట్రెషర్ హంట్ పేర్లతో విడుదలై మంచి రన్ సాధించింది. ఫోర్ కే రీ రీలోడ్ రెండు వేల ఇరవై మూడు మే ముప్పై ఒకటి కృష్ణగారి జన్మదినం రోజున ఫోర్ కే వెర్షన్గా మళ్ళీ విడుదలైంది. ఈ చిత్రానికి పెద్దగా జాతీయ మరియు రాష్ట్ర పురస్కారాల లిస్టింగ్స్ సాధారణంగా లేవు, కానీ ఆధారాల్లో మనకి కనిపించలేదు. అయితే పై చారిత్రక గుర్తింపుల వల్లే ఈ చిత్రం మైలురాయిగా పరిగణించబడుతుంది. ఈ చిత్రం వెనుక కొన్ని బ్యాక్ స్టోరీస్. డెవలప్మెంట్. మద్రాసులో వెస్ట్రన్ చిత్రాల పాపులారిటీ చూసి తెలుగు తెలుగుకు తగ్గట్టుగా రచయిత ఆరుద్ర గారు కథా మాటలు రాశారు. మొదట ఆరుద్రకే దర్శకత్వం ఆఫర్ చేసిన చివరికి కేఎస్ఆర్ దాస్ గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. టైటిల్ మార్పు. మొదట టైటిల్ అదృష్టరేఖ అని భావించిన చివరికి మోసగాళ్ళకు మోసగాడుగా ఫైనలైజ్ అయింది. బడ్జెట్ మరియు షూటింగ్ వేగం. సుమారు ఎనిమిది లక్షల బడ్జెట్తో కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో ఇది పూర్తయింది. తొలి రన్లో సుమారు ముప్పై రెండు లక్షలు వసూలు చేసింది. ప్రీవ్యూ షోలో అంతగా లేకపోయినా థియేటర్లో మాత్రం ఘన విజయం సాధించింది. లొకేషన్స్: రాజస్థాన్ థార్ ఎడారిలోను, బికనీర్ ప్రాంతంలోను, హిమాచల్ కుప్రి మొదలైన ప్రాంతాల్లోనూ, సిమ్లా మంచులోనూ కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఇండోర్ సీను వాహిని స్టూడియోస్లో ఇది స్టూ చిత్రీకరించారు. ఈ యూనిట్ని రాజస్థాన్కి ప్రత్యేక రైల్లో తరలించారు. విజయ నిర్మల గారి ఫుట్ నోట్ కోరినది నెరవేరినది పాటను మంచులో చెప్పులు లేకుండా చేశారు. మేకప్ జుగాడ్. ఎడారి సీన్లో సన్బర్న్ చూపేందుకు మేకప్ మ్యాన్ పెసరగింజలు అరగా కోసి ముఖానికి అతికించారు. ట్రైనింగ్. గుర్రపు స్వారీ, గన్స్ కోసం క్యాస్ట్కు ట్రైనింగ్. మెరీనా బీచ్ వద్ద రైడింగ్ ప్రాక్టీస్ చేసినట్లు తెలుస్తుంది. ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు తెలియని విషయాలు తెలుసుకుందాం. కృష్ణ గారికి తెలుగు కౌబాయ్ ఇమేజ్ను స్థిరపరిచిన ట్రెండ్ సెట్టర్ ఈ పిక్చర్. తర్వాత ఇదే జానర్లో హిందీ సినిమాల్లోనూ పాపులర్ అయింది. కృష్ణ మరియు కృష్ణ గారు మరియు విజయ నిర్మల గారితో పాటు చిన్న వయసులో రమేష్ బాబు అనగా కృష్ణ కుమారుడు కూడా బేబీ రోల్ చేశారు. నిర్మాత జి ఆది శేషగిరిరావు గారు కూడా క్యామియోగా కనిపిస్తారు. కలర్లో తీయాలనే నిర్ణయంపై అప్పటి డిస్ట్రిబ్యూటర్స్ సంకోచించిన యూనిట్ రిస్క్ తీసుకుంది. అదే తర్వాత సినిమాకి యూనిక్ లుక్ ఇచ్చింది. ఫోర్ కే రీ రీలోడ్లో ఒరిజినల్ కట్కి దాదాపు తొమ్మిది నిమిషాలు ట్రిమ్ చేశారు. కొన్ని పాటలు, ఒక ఫైటు తొలగింపు. నటీనటులు: కృష్ణ గారు కృష్ణప్రసాద్గా ఈ చిత్రంలో నటించారు. విజయ నిర్మల గారు రాధగా నటించారు. నాగభూషణం గారు నక్కజిత్తుల నాగన్నగా నటించారు. కైకాల సత్యనారాయణ గారు సత్యంగా నటించారు. గుమ్మడి గారు కొత్వాల్ కొమరయ్యగాను అనగా కృష్ణప్రసాద్ గారి తండ్రిగా నటించారు. ధూళిపాల గారు దానాల ధర్మయ్యగా నటించారు. జ్యోతిలక్ష్మి గారు బిజ్లీగాను, ఎం ప్రభాకర్ రెడ్డి గారు కీలక పాత్రలోను, రావు గోపాలరావు గారు, ఎస్ వరలక్ష్మి గారు, శాంతకుమారి గారు కొన్ని కీలక పాత్రల్లో నటించారు. శాంతకుమారి గారు కృష్ణప్రసాద్ గారి తల్లిగా నటించారు. రమేష్ బాబు గారు చిన్న వయసులో కృష్ణప్రసాద్గా నటించారు. సాక్షి రంగారావు గారు మద్యం తాగుబోతు అనగా ఇదొక కామిక్ బీట్గా నటించారు. జగ్గారావు గారు సపోర్టింగ్ రోల్లో నటించారు. కాకర్ల గారు పగడాల సుబ్బయ్య పాత్రలో నటించారు. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం. కృష్ణప్రసాద్ అనగా కృష్ణ గారు ధైర్యం, చతురత కలిగిన ఒంటరి హీరో. చిన్ననాటి నుండి అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడే స్వభావం కలవాడు. నేరస్తుల గుంపులను, మోసగాళ్లను తమ భాషలోనే ఓడించగల తెలివి, యాక్షన్ నైపుణ్యం కలిగినవాడు. గుర్రపు స్వారీ, గన్ వినియోగంలో దిట్ట. రాధ అనగా విజయనిర్మల గారు అందం, ఆత్మవిశ్వాసం కలిగిన యువతి. కృష్ణప్రసాద్కు మనసుకు దగ్గరయ్యే ఈమె తనదైన ధైర్యంతో పరిస్థితులను ఎదుర్కొంటుంది. సాహస సన్నివేశాల్లో హీరోతో పాటు నిలబడుతుంది. నక్కజిత్తుల నాగన్నగా నాగభూషణం గారు కపట లోభ స్వభావం కలిగిన వ్యక్తిగా నటించారు. బంగారం కోసం ఏదైనా చేసే ధోరణి, హాస్యరంగంలోనూ మోసపూరిత పరిస్థితుల్లోనూ ముఖ్యమైన పాత్ర. సత్యంగా కైకాల సత్యనారాయణ గారు నటించారు. ప్రతినాయకుల్లో ఒకడు, గట్టి స్వభావం, నిర్దాక్షిణ్యంగా మోసం చేసే నైజం గలవాడు. హీరోకి ప్రతిష్టంభనంగా నిలుస్తాడు. కొత్వాల్ కొమరయ్యగా గుమ్మడి గారు నటించారు. కృష్ణప్రసాద్ గారి తండ్రి, న్యాయాన్ని కాపాడే గౌరవనీయ వ్యక్తి. కొడుకుకు ధైర్యం, నిజాయితీ అనే విలువలు నేర్పినవాడు. దానాల ధర్మయ్యగా ధూళిపాల గారు నటించారు. సంపద, బంగారం పట్ల మక్కువ కలిగిన కపటమైన పాత్ర. తన ప్రయోజనాల కోసం మోసం, ద్రోహం చేయడంలో ఏమాత్రం కూడా వెనుకాడనే పాత్రలో నటించారు. బిజిలీగా జ్యోతిలక్ష్మి గారు నటించారు. ఈమెది చురుకైన, చమత్కారమైన ఒక యువతి పాత్ర. నాట్యం, గ్లామర్, హాస్యం కలగలిసిన పాత్ర. కొన్ని సందర్భాల్లో హీరోకు సహాయం చేస్తుంది. కృష్ణప్రసాద్ తల్లిగా శాంతకుమారి గారు నటించారు. ఇది ఈమె తల్లితనానికి ప్రతీకగా కనిపిస్తారు. తన కొడుకు ధైర్యము, నిజాయితీ పట్ల గర్వపడే వ్యక్తి. పగడాల సుబ్బయ్య గారు కాకర్ల గారు నటించారు. ఇది కామెడీ మరియు చతురత కలిపిన ఒక సపోర్టింగ్ క్యారెక్టర్. మోసపు ఆటలో సరదా వాతావరణం తీసుకొస్తాడు. రమేష్ బాబుగా చిన్న వయసులో కృష్ణప్రసాద్ గారి పాత్ర కథ ప్రారంభంలో హీరో బాల్యాన్ని చూపించే భాగంలో కనిపిస్తాడు. సాక్షి రంగారావుగా రంగారావు గారు మద్యం తాగే అలవాటు కలిగిన కామిక్ పాత్రలో నటించారు. ఇది చక్కని సరదా హాస్యంతో సన్నివేశాలకు లైట్ మోడ్ ఇచ్చే పాత్ర. రావు గోపాలరావుగా గారు శక్తివంతమైన ప్రతినాయక గుంపులో ఒకరు. కథలో మోసగాళ్ల పనుల్లో కీలకంగా వ్యవహరిస్తారు. జగ్గారావు మరియు ఎం ప్రభాకర్ రెడ్డి గారు ప్రతినాయక శక్తుల భాగంగా ఉండి హీరోకు అడ్డుగోడలుగా నిలుస్తారు. ఎస్ వరలక్ష్మి గారు కథలో సహాయక పాత్ర, కుటుంబ డ్రామా మరియు భావోద్వేగ క్షణాల్లో భాగమవుతుంది. ఇక ఈ కథ సారాంశం: రాజస్థాన్ వంటి ఎడారి ప్రాంతంలో కథ ప్రారంభమవుతుంది. ఒకప్పుడు బంగారం, వజ్రాలు, విలువైన ఆభరణాలతో కూడిన రాజా రామ్ సింగ్ రాజ్యము ఉంటుంది. అతని మరణం తరువాత ఆ నిధి ఒక రహస్యమైన చోట దాచిపెట్టబడుతుంది. ఆ నిధి రహస్య పటం కొందరి చేతుల్లోకి వెళుతుంది. ఆ పటాన్ని సాధించి నిధి మీద హక్కు సాధించడానికి నక్కజిత్తుల నాగన్న మరియు సత్యంగా ఇద్దరు దానాల ధర్మయ్య వంటి మోసగాళ్ళు ప్రయత్నం మొదలు పెడతారు. ఈ నిధి కోసం వాళ్ళు ఎవరినైనా మోసం చేయడానికి, ద్రోహం చేయడానికి వెనుకాడరు. ఇదే సమయంలో కృష్ణప్రసాద్ అనగా కృష్ణ గారు కృష్ణప్రసాద్ అనే ఒంటరి ధైర్యవంతుడైన కౌబాయ్ ఎంట్రీ ఇస్తాడు. చిన్ననాటి నుండి అన్యాయం చూసి పెరిగిన ఇతను తండ్రి కొత్వాల్ కొమరయ్య స్ఫూర్తితో సత్యం కోసం పోరాడతాడు. కృష్ణప్రసాద్ లక్ష్యం నిధిని చెడువారికి దక్కకుండా దానిని నిజమైన హక్కుదారులకు చే చేరవేయడం. రాధ అనగా విజయనిర్మల గారు ఈ రాధ అనే అందమైన చురుకైన యువతితో కృష్ణప్రసాద్ పరిచయం మొదలవుతుంది. మొదట చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చిన తర్వాత ఇద్దరి మధ్య స్నేహం మరియు ప్రేమ పుడుతుంది. రాధ కూడా తనదైన ధైర్యంతో ఈ సాహసయాత్రలో తోడవుతుంది. మరోవైపు నాగన్న, సత్యం, ధర్మయ్యలు కృష్ణప్రసాద్ని తొలగించడానికి పలు ప్లాన్లు వేస్తారు. గన్ ఫైట్స్, గుర్రపు పందాలు, ఎడారి వెంబడింపులు, మంచులో జరిగిన యాక్షన్ సీన్స్లో కృష్ణప్రసాద్ తన తెలివి ధైర్యంతో వాళ్ళను మోసగించేస్తాడు. నిధి రహస్యం దొరకబోయే సమయంలో ప్రతినాయకులు ఒకరిని ఒకరు మోసం చేసుకోవడం మొదలు పెడతారు. చివరికి కృష్ణప్రసాద్ వాళ్ళందరినీ ఓడించి నిధిని కాపాడతాడు. దానిని సమాజ హితం కోసం ఉపయోగించేలా చేస్తాడు. చివరి సన్నివేశంలో కృష్ణప్రసాద్, రాధ కలిసి క్రొత్త జీవితం మొదలు పెట్టడానికి బయలుదేరతారు. ప్రతినాయకులు తమ ద్రోహానికి తగిన శిక్షలు అనుభవిస్తారు. కథ న్యాయం గెలుపుతో, చెడు ఓటమితో ముగుస్తుంది.
ఈ చిత్రంలోనే ఈ సారాంశాన్ని కొన్ని సీన్స్గా మరి వివరిస్తున్నాం. సీన్ వన్, ఎడారి రహస్యం. రాజా రామ్సింగ్ మహారాజు సమాధి క్రింద బంగారం, వజ్రాలు, రత్నాల సముదాయాలు దాగి ఉంటాయి. దానిని కనుగొనేది ఎవరో భూదేవి శ్వాస నిర్ణయించాలి. సీన్ టూ, మోసగాళ్ల కుట్ర. నక్కజిత్తుల నాగన్న, సత్యం, ధర్మం, ధర్మయ్య ముగ్గురి కళ్ళల్లో ఒక్కటే మెరుపు, బంగారం. హృదయంలో మాత్రం ఒకటే అగ్ని, ద్రోహం. సీన్ త్రీ, కృష్ణప్రసాద్ ప్రవేశం. ఎడారి గాలి చీల్చుకుంటూ గుర్రంపై ఒక ఒంటరి నీడ. గన్ కట్టుకున్న వీరుడు కృష్ణప్రసాద్. మోసానికి మోసమే సమాధానం అన్నవాడు. సీన్ నాలుగులో రాధా పరిచయం. ఇసుక గాలిలో పూల వాసనల రాధ వచ్చి చేరింది. అందం, అహంకారం, ఆత్మవిశ్వాసం అన్నీ కలిసిన వ్యక్తిత్వం. సీన్ ఐదు, మొదటి తాకిడి. మోసగాళ్లు పన్నిన పన్నాగం. కానీ కృష్ణప్రసాద్ చూపులో, గన్లో జాగ్రత్త లేకపోతే ఓటమి తప్పదు. సీన్ సిక్స్, పటంపై పోటీ. రహస్య పటం ఒకచోట, మోసగాళ్ళు ఒకవైపు, కృష్ణప్రసాద్ మరోవైపు. ఈ పటమే బంగారం దారిని చూపుతుంది, కానీ దానికి తాళం తెలివి. సీన్ ఏడులో మంచులో సవాలు. శీతల గాలి, తెల్లటి మంచు, కానీ గన్ శబ్దం వేడెక్కిస్తోంది. కృష్ణప్రసాద్ గుర్రం దూసుకుపోతుంది, మరణాన్ని వెనక్కి నెట్టేస్తూ. ఇక సీన్ ఎనిమిదిలో ద్రోహంలో ద్రోహం. బంగారం కోసం చేరిన చేతులు ఒకదానిపై మరొకటి కత్తులు దింపాయి. ద్రోహానికి కూడా పరిమితి ఉండదంటారు, కానీ వీళ్లకు తెలియదు. సీన్ తొమ్మిది, బిజిలీ ఎంట్రీ. మెరుపులా వచ్చిన బిజిలీ నవ్వుతో మాయ చేస్తుంది, నాట్యంతో దృష్టి మళ్లిస్తుంది, కానీ వెనుక ఆట కృష్ణప్రసాద్కు సహాయం. సీన్ పదిలో చివరి పోరాటం. ఎడారి హృదయంలో చివరి సమరం. గన్ శబ్దం, గుర్రాల పరుగులు, ఇసుకలో రక్తపు చారలు, మోసగాళ్ళు ఒక్కొక్కరిగా పడిపోతూ ఉంటారు. సీన్ పదకొండు, నిధి రక్షణ. సూర్యాస్తమయం కాంతిలో బంగారం మెరిసింది, కానీ కృష్ణప్రసాద్ కళ్ళలో మాత్రం ధర్మం గెలిచిన తృప్తి మాత్రమే. సీన్ పన్నెండు, కొత్త ప్రయాణం. ఎడారి గాలి వీచింది. రాధా కృష్ణప్రసాద్ గుర్రంపై ముందుకు సాగారు. వెనుక మోసగాళ్ల కాలం ముగిసింది. ముందున్నది స్వేచ్ఛ, సత్యం. మోసగాళ్లకు మోసగాళ్ళు మోసగాళ్ళకు మోసగాడు ఈ చిత్రం సారాంశం చూద్దాం. చివరి సమరంలో కృష్ణప్రసాద్ తన తెలివి, ధైర్యంతో నాగన్న, సత్యం, ధర్మయ్య వంటి ప్రతినాయకులు అందరినీ ఓడిస్తాడు. రహస్య నిధిని వారి చెడు చేతుల నుంచి కాపాడి సమాజ హితం కోసం ఉపయోగించేలా చేస్తాడు. బంగారం కోసం రక్తపాతం, ద్రోహం చేసిన వారు తగిన శిక్షలు పొందుతారు. రాధతో కలిసి కృష్ణప్రసాద్ క్రొత్త జీవితాన్ని ఆరంభించడానికి బయలుదేరతాడు. ఎడారి గాలి వీస్తుండగా న్యాయం గెలిచిందనే సంతోషం అతని కళ్ళల్లో ప్రతిబింబిస్తుంది. మోసానికి మోసమే సమాధానం, కానీ ధర్మం కోసం గెలిచినప్పుడు మాత్రమే అది చరిత్ర అవుతుంది. ఇదే ఈ కథ ఇచ్చిన చివరి సందేశం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ చిత్రకథను ఇంతవరకు సారాంశంగా కొన్ని వివరాలతో పాటు మీకు అందించాం. ఇదే విధంగా మా ఛానల్ నుండి వెలు వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే.